Hello friends, welcome to Keerthi Vantillu. ఈరోజు రెసిపీ వచ్చేసి pulagamu, పులగంలోనికి పచ్చిమిర్చి టమోటా పచ్చడి చాలా టేస్టీగా ఉంటుంది. ఎలా తయారు చేసుకోవాలో చేసి చూపిస్తాను. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఇప్పుడు pulagamu ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ముందుగా ఒక పెద్దగా ఉన్న గిన్నె తీసుకోవాలి. ఈ గిన్నెలోనికి ఒక కప్పు బియ్యం వేసుకోవాలి. మీరు అన్నము ఏ బియ్యంతో చేసుకుంటారో ఆ బియ్యం తీసుకోండి. ఇలా బియ్యం వేసుకున్న తర్వాత పావు కప్పు పెసరపప్పు వేసుకోవాలి. ఒక కప్పు బియ్యానికి పావు కప్పు పెసరపప్పు వేసుకోండి. నీళ్లు వేసుకొని బియ్యాన్ని 2-3 సార్లు శుభ్రంగా కడిగి తీసుకోవాలి. బియ్యాన్ని ఇలా కడిగి తీసుకున్న తర్వాత ఈ బియ్యము మునిగే కంటే కొంచెం ఎక్కువగానే నీళ్ళని వేసుకోవాలి. నీళ్లు వేసుకున్న తర్వాత ఈ బియ్యం పైన మూత పెట్టుకొని 30 నిమిషాల పాటు నానబెట్టుకోవాలి. బియ్యాన్ని ఇలా 30 నిమిషాల పాటు నానబెట్టుకొని చేసుకుంటే pulagamu పొడి పొడిగా సాఫ్ట్గా చాలా బాగా వస్తుంది. 30 నిమిషాల తర్వాత బియ్యము ఈ విధంగా నానతాయి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పైన కడాయిని పెట్టుకోండి. ఇప్పుడు ఈ కడాయిలోనికి 2 కప్పులు నీళ్లు వేసుకోవాలి. ఒక కప్పు బియ్యానికి 2 కప్పులు నీళ్లు వేసుకోవాలి. పావు కప్పు పెసరపప్పుకి అరకప్పు నీళ్లు వేసుకోవాలి. బియ్యము 1 కప్పు, పావు కప్పు పెసరపప్పు. నీళ్లు 1 కప్పు బియ్యానికి 2 కప్పులు నీళ్లు వేసుకోండి. పావు కప్పు పెసరపప్పుకి అరకప్పు నీళ్లు వేసుకోండి. మొత్తము 2 కప్పుల నర్ర నీళ్లు వేసుకోవాలి. ఈ నీళ్ళల్లో 1 టీ స్పూన్ ఉప్పు వేసుకోవాలి. నీళ్లపైన మూత పెట్టుకొని బాగా మరిగించుకోవాలి. నీళ్లు ఇలా బాగా తెల్రేలాగా మరిగించుకోవాలి. నీళ్లు ఇలా మరుగుతున్నప్పుడు స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని మనం ముందుగా నానబెట్టుకున్న బియ్యంలో నీళ్ళన్నీ తీసేసి ఓన్లీ బియ్యాన్ని మాత్రమే ఈ మరుగుతున్న నీళ్ళలోనికి వేసుకోవాలి. ఇలా బియ్యం మొత్తం వేసుకున్న తర్వాత ఒక్కసారి స్లోగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోనే పావు టీ స్పూన్ పసుపు వేసుకొని కలుపుకోవాలి. పసుపు కొద్దిగానే వేసుకోండి, ఎక్కువ పచ్చగా ఉంటే pulagamu బాగుండదు. పసుపు వేసుకున్న తర్వాత బాగా కలుపుకొని మూత పెట్టుకొని సన్నటి మంట పైన ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో మూత తీసి కలుపుకుంటూ ఉడికించుకోండి. మనం అన్నంని ఎలాగైతే ఉడికించుకుంటామో అలాగే ఉడికించుకోవాలి. ఇలా 10 నిమిషాల పాటు సన్నటి మంట పైన ఉడికించుకుంటే పులగంలో నీళ్ళన్నీ ఇనికిపోయి అన్నము ఈ విధంగా ఉడుకుతుంది. పులగంలో నీళ్లు ఏమీ లేకుండా ఇనికిపోయేంత వరకు సన్నటి మంట పైన ఉడికించుకున్న తర్వాత ఈ పులగాన్ని స్లోగా ఒకసారి కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని ఒక నిమిషం పాటు మగ్గించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోండి. pulagam రెడీ అయిపోయింది. pulagam తడి లేకుండా పొడి పొడిగా చాలా బాగా వస్తుంది. పచ్చిమిర్చి టమోటా పచ్చడి సింపుల్గా టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చేసి చూపిస్తాను, చూసేయండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని చిన్న కప్పుతో ఒక కప్పు పల్లీలు వేసుకొని పల్లీలని సన్నటి మంట పైన ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. పల్లీలని సన్నటి మంట పైన ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకుంటే పల్లీలు లోపలి వరకు బాగా ఫ్రై అవుతాయి. పల్లీలని లోపలి వరకు కూడా లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, పల్లీలకి పొట్టు తీసేస్తే ఇలా పప్పు అనేది లైట్ గోల్డెన్ కలర్లో ఉండాలి. ఇలా వచ్చేంత వరకు కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న పల్లీలని ఒక ప్లేట్లోనికి తీసుకొని చల్లారపెట్టుకోండి. ఇప్పుడు అదే కడాయిలోనికి 2 టేబుల్ స్పూన్లు నూనె వేసుకోవాలి. 10 పచ్చిమిర్చిని శుభ్రంగా కడిగి మధ్యలోకి తుంపుకొని వేసుకోవాలి. పచ్చిమిర్చి ఎక్కువ కారంగా లేకుండా మరి చప్పగా లేకుండా ఉండేటివి తీసుకోండి. లైట్గా కారం ఉండేటివి తీసుకోవాలి. పచ్చిమిర్చిని ఇలా కలుపుకుంటూ పచ్చిమిరపకాయలు కొంచెం మెత్తపడేంత వరకు ఫ్రై చేసుకోవాలి. పచ్చిమిరపకాయల్ని మధ్యలోకి తుంపుకొని వేసుకోండి, లేదంటే అవి నూనెలో వేసినప్పుడు పేలుతాయి. పచ్చిమిరపకాయల్ని ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత వీటిని ఒక ప్లేట్లోనికి తీసుకొని పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు అదే కడాయిలోనికి మళ్ళీ 1 టేబుల్ స్పూన్ నూనె వేసుకోవాలి. 4 మీడియం సైజు టమాటాలని ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. చిన్న ఉసిరికాయ సైజ్ అంతా చింతపండుని శుభ్రంగా కడిగి వేసుకోవాలి. కొద్దిగా పచ్చి కరివేపాకు వేసుకొని బాగా కలుపుకుంటూ టమాటా ముక్కలు మెత్తగా అయ్యేంత వరకు సన్నటి మంట పైన మగ్గించుకోవాలి. ఇలా మూత పెట్టుకొని మధ్య మధ్యలో మూత తీసి కలుపుకుంటూ మగ్గించుకోండి. టమాటా ముక్కలు తొందరగా మగ్గిపోతాయి. ఇలా టమాటా ముక్కల్ని మెత్తగా అయ్యేంత వరకు మగ్గించుకున్న తర్వాత ఒక మీడియం సైజు ఉల్లిపాయను ఇలా లావు లావు ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. మూత పెట్టుకొని మళ్ళీ ఒక్క నిమిషం పాటు మగ్గించుకోండి. ఒక నిమిషం పాటు మగ్గించుకున్న తర్వాత మూత తీసుకొని ఒకసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి.
ఇప్పుడు ఈ కడాయిని కిందికి దింపుకొని వీటిని కూడా చల్లారబెట్టుకోండి. ఇప్పుడు ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న పల్లీలని ఇలా చేతితో బాగా నలుపుకొని పొట్టుని తీసేసుకోండి. ఇలా పొట్టు తీసేసిన పల్లీలని మిక్సీ జార్లో వేసుకొని మెత్తని పౌడర్ లాగా మిక్సీ పట్టుకోవాలి. పల్లీలని ఇలా మెత్తగా మిక్సీ పట్టుకున్న తర్వాత ఇప్పుడు నూనెలో ఫ్రై చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిని వేసుకోవాలి. 1 టీ స్పూన్ సాల్ట్ వేసుకోండి. 1 టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. ఇప్పుడు వీటిని కొంచెం బరకగా మిక్సీ పట్టుకోవాలి. పచ్చిమిర్చిని ఇలా కొంచెం కచ్చా పచ్చాగా మిక్సీ పట్టుకున్న తర్వాత ముందుగా నూనెలో మగ్గించి పెట్టుకున్న టమాటా ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకోవాలి. ఇప్పుడు వీటిని కూడా కొంచెం కచ్చాపచ్చాగా మిక్సీ పట్టుకోవాలి. మనము పచ్చడిని రోటిలో వేసుకొని దంచుకుంటే ఎలాగైతే ఉంటుందో అలా మిక్సీ పట్టుకోవాలి. మెత్తగా మిక్సీ పట్టుకోవద్దు. ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత ఉప్పు సరిపోయిందో లేదో ఒక్కసారి టేస్ట్ చూసుకోండి. pulagam పచ్చడి ఇలా చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేసి చూడండి. Thanks for watching.